పల్నాడు జిల్లా నరసరావుపేటలో వైఎస్సార్ సీపీ తలపెట్టిన ర్యాలీకి పోలీసులు అనుమతి నిరాకరించారని పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు తెలిపారు.
రేపు వైఎస్ఆర్సీపీ తలపెట్టిన అన్నదాత పోరుకు సంబంధించి పల్నాడు జిల్లాలో ఎటువంటి అనుమతులకు రావడం కానీ అనుమతులు తీసుకోవడం కానీ జరగలేదు. అనుమతులు లేనటువంటి ఏ కార్యక్రమాలకి కూడా రేపు మేము అనుమతించడం లేదు. ఎటువంటి ర్యాలీలు కానీ, ధర్నాలు కానీ, లేదా ఫుడ్ ర్యాలీ కానీ, లేదా గ్రూప్ ఆఫ్ పీపుల్ రావడం కానీ, ఇటువంటి వాటికి వేటికి కూడా పల్నాడు జిల్లాలో ముందస్తు అనుమతులు తీసుకోలేదు కాబట్టి అలౌ చేయడం జరగడం లేదు. మరియు ఎవరైనా నేర చరిత్ర కలిగిన వాళ్ళు కానీ ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న, ఏమైనా రౌడీ షీట్స్ ఉన్న వాళ్ళు కూడా ఏమైనా ఈ కార్యక్రమాల్లో వచ్చిన యెడల వాళ్ళ పట్ల కూడా చట్టపరమైనటువంటి చర్యలు కఠినంగా తీసుకోబడతాయి. అదేవిధంగా ప్రజలకు కూడా తెలియజేసేది ఏంటంటే, ఎటువంటి అనుమతులు వీటికి ఏమీ లేదు కాబట్టి అనవసరంగా ఈ కార్యక్రమాలకు వచ్చి మీరు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోవద్దని కూడా తెలియజేయడం జరుగుతుంది. పోలీస్ వారికి ఈ కార్యక్రమంలో మీరు పూర్తిగా సహకరిస్తారని కూడా కోరుకుంటున్నాం.